ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్లోకి కొణిదెల నాగబాబు గారిని తీసుకుంటున్నామని అధికారిక ప్రకటన అనంతరం జిల్లా బాధ్యులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో జిల్లా కార్యాలయం గోమతి నగర్ నందు పండుగ వాతావరణంలో జిల్లా నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కిషోర్ గునుకల మాట్లాడుతూ దశాబ్దాలుగా మెగా అభిమానులు జనసేన కార్యకర్తల కష్టనష్టాలను తెలుసుకుంటూ సమన్వయపరుస్తూ ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం అవినీతి ప్రభుత్వాన్ని కూలదోసేందుకు ప్రజాప్రభుత్వం సాధించాలంటే త్యాగాలకు సిద్ధం కావాలని నాలుగు మెట్లు కాదు నలభై మెట్ల కిందకు దిగి ఎమ్మెల్యే సీటు, ఎంపీ సీట్లు పోటీ చేయకుండా పార్టీని బలపరిచిన నాగబాబుకి ఈ పదవి దక్కడం కేవలం ఆయనకే కాదు, జనసేన పార్టీ తరపున మెగా అభిమానులకు పని చేసిన ప్రతి ఒక్కరికి దక్కిన గౌరవంగా భావిస్తూ ఒక కార్యకర్తని ఎంతో జాగ్రత్తగా చూసుకున్న నాగబాబు వారి మంత్రిత్వ శాఖలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండేట్లుగా జనరంజకమైన పాలన పాలించిన పాలన సాగించాలని కోరుకుంటున్నాం. ఈ రోజు మానవ హక్కుల దినోత్సవం మనుషుల మధ్య వివక్షలు తొలగించేందుకు చిహ్నంగా ఈ రోజున పరిగణిస్తారు. ఇక రెండు సంవత్సరాల ముందు దళిత యువకుడిని అవమానుషంగా కొట్టినప్పుడు భరోసాగా నిలబడి కేసు కట్టే వరకు కూడా ధైర్యంగా నేను తోడుగా నేను అండగా ఉన్నానని నిలబడి జనసేన పార్టీ శ్రేణులు అందరూ తోడుగా ఉంటాయని పిలుపునిచ్చారు నాయకులు మా నాగబాబు. ఇక ప్రజాశ్రేయస్సు కోసం ప్రజాప్రభుత్వంలో సముచిత నాయకులు కూర్చు ఎన్నుకున్న C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాదార్యం నాగబాబు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామన్నారు.
నమస్కారం. ఈరోజు పండగ దినం. నిన్నటి నుంచి మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో జనసేనకు సంబంధించిన అన్ని శ్రేణులందరూ కూడా కలిసి ఒక వేది మీదకి వచ్చి తీయని వేడుక చేసుకుంటున్నాం. నిరాడంబరుడు, నిస్వార్థపరుడు, నిరంతర కష్టజీవి, నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా తెగించి నడవగల మా ధైర్యం శ్రీ కొణిదెల నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకున్న శుభ సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా అందరి తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మానవ హక్కుల దినోత్సవం, వివక్ష లేని సమాజం కోసం గుర్తింపుగా ఈరోజు ఈ దినాన్ని జరుపుకుంటారు. నాకు బాగా గుర్తు, రెండు సంవత్సరాల కిందట కావల్లో ఒక దళిత విద్యార్థి చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంటే ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తికి కాలుతో చేత్తో ఇష్టం వచ్చినట్టు కొట్టినప్పుడు, నేను నేరుగా వస్తాను, మీ ఇంటి దాకా ఎవరన్నా వస్తే ఆ పిల్లోడి తరపున కేసు కట్టండి అని చెప్పి సామాన్య మానవుడికి కూడా భరోసా ఇచ్చిన మా నాగ నాగబాబు గారు మా అందరికీ ధైర్యం. దాదాపు యాభై సంవత్సరాల నుంచి మెగా అభిమానులు మెగా అభిమానులకి, జనసేన కార్యకర్తల కార్యకర్తలకి అనుసంధానంగా ఉంటూ ప్రతి కార్యకర్త నష్టాన్ని కష్టాన్ని తెలుసుకొని తనదైన శైలిలో వ్యవహరిస్తూ పార్టీ అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నాలుగు మెట్లు కాదు నలభై మెట్లైనా దిగి సుస్థిర పాలన అందించడానికి సిద్ధపడిన మా నాగబాబు గారికి అందించిన గౌరవం ఈరోజు ఆయన ఒక్కరికే కాదు, మెగా అభిమానులకి, జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ఆయన తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో ఒక కార్యకర్తనే ఎంతో జాగ్రత్తగా చూస్తున్న మా నాగబాబు గారు ఆయన మంత్రిత్వ శాఖలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అదే అందే విధంగా, రాష్ట్రం సుభిక్షంగా అందే విధంగా ప్రయాణం చేస్తారని కోరుకుంటూ ఆయనకు హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్. నమస్కారం. ఈరోజు పండగ దినం. నిన్నటి నుంచి మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో జన